సమస్యలన్నిటికీ మూల కారణం ఈ మూడు శాపాలే. పితృదోషాలు, స్త్రీ శాపాలు, అలాగే దేవతా శాపాలు అని చెప్తుంటారు. అసలు ఇవి ఏంటి? ఎందుకు వస్తాయి ఇవి?
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా అయ్యా మనకి పితృదోషం అనేటువంటిది ఇప్పుడున్నటువంటి ప్రతి ఒక్కరిలో ఉందనే చెప్తాను.
అవునా?
ప్రతి ఒక్కరికి, మన భారతదేశంలో ఉన్న వంద కోట్ల జనాభాకి, ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పితృదోషమో, స్త్రీ శాపమో, దేవతా శాపమో, బ్రహ్మహత్యాది పాతక దోషాలు, ఏదో ఒక విధమైనటువంటి దోషాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరి జాతకంలో ఉండి తీరాల్సిందే.
ఓకే.
నా ఆలోచన ప్రకారం ఇప్పుడున్నటువంటి సమయంలో సాక్షాత్తు భగవంతుడు జన్మ ఎత్తిన ఆయన కూడా దోషభూయిష్టమైనటువంటి జాతకాలతోనే పుడతారు, తప్పనిసరిగా దోష పరిహారాలు ఉంటాయి అని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉంటాను.
భగవంతుడు కూడా
భగవంతుడు కూడా ఇప్పుడున్నటువంటి ఈ పాపయుగంలో, కలి కలియుగంలో ప్రస్తుతానికి ఇక్కడ పితృదోషం అని చెప్తూ ఉంటాం.
ఈ కాలమాన పరిస్థితులలో ఆ! Correct. Correct. Okay.
ఈ పితృదోషానికి ఒక మంచి అంటే ఎగ్జాంపుల్ కూడా కాదు, ఉన్న నిజం మాట్లాడుకోవాలి అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి వారి ఆలోచనకు తగ్గట్టుగా చెప్తూ ఉంటారు.
రైట్.
నిజంలో బ్రతకాలి, నిజం మాట్లాడుకోవాలి.
కరెక్ట్.
మనకి ఈ కార్యక్రమానికి ఉండేటువంటి సదుద్దేశమే అందరికీ నిజం తెలియాలనేటువంటి ఒక మంచి సంకల్పం.
Correct గురుగారు. అవును.
పితృదోషం ఎలా వస్తుంది అనేటువంటి విషయానికి వస్తే, కలియుగంలో మనిషి సంపూర్ణమైనటువంటి ఆయుష్య ప్రమాణం చాలామంది వంద సంవత్సరాలని చెప్తూ ఉంటాం.
అవును.
అందుకనే శతమానం భవతి అనేటువంటి మంత్రం కూడా చదువుతూ అక్షతలు వేస్తూ ఉంటాం.
అవును. అవును.
కానీ జ్యోతిష్శాస్త్ర ప్రకారం నూట ఇరవై సంవత్సరాలు మనిషికి బ్రతకాలి అని చెప్పి శాస్త్రం చెబుతుంది.
ఓహ్!
ఎందువల్ల? రవి మహర్దశ నుంచి కేతు మహర్దశ వరకు, రవి మహర్దశ ఆరు సంవత్సరాలు, చంద్ర మహర్దశ పది సంవత్సరాలు, కుజ మహర్దశ ఏడు సంవత్సరాలు, బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు, గురు మహర్దశ పదహారు సంవత్సరాలు, శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు, శని మహర్దశ పంతొమ్మిది, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. మొత్తం వెరసి నూట ఇరవై సంవత్సరాల మహర్దశలు జరుగుతాయి.
ఓకే.
అంటే ఒక మనిషిలో ఇన్ని మహర్దశలు మొత్తం జరగాలి అనేది శాస్త్రం చెప్తోంది.
అవును. శాస్త్రం చెప్తుంది. అవును.
కాబట్టి నూట ఇరవై సంవత్సరాలు సంపూర్ణమైనటువంటి ఆయుష్య ప్రమాణం అని చెప్పి చెప్తూ ఉంటాం.
ఓహో!
దాంట్లో మనం Shashti Purti చేస్తూ ఉంటాం, అరవై ఏళ్ళకి చేస్తాం.
అవును. అవును.
మరి వందేళ్ళే బ్రతకాలంటే యాభై ఏళ్ళకి చేయాలి, కానీ అరవై ఏళ్ళకి ఎందుకు చేయాలి?
ఓకే.
నూట ఇరవైలో సగం అరవై కాబట్టి, అర్ధాయుష్యు కాబట్టి అక్కడ Shashti Purti చేస్తాం.
అచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
మనం Shashti Purti చేసేటువంటి పరమార్థం కూడా ఇప్పుడేదో సినిమాటిక్గా దండలు మార్చుకోవడం, కేకులు కట్ చేసుకోవడం, ఒక కూల్ డ్రింకులు రెండు స్ట్రాలు వేసుకొని తాగడం, మంగళసూత్రం కట్టడం, ఇది Shashti Purti కాదు.
అవును. <chuckles> మళ్ళీ మళ్ళీ శోభనాలు కూడా చేస్తున్నారు.
మళ్ళీ చేస్తున్నారు, మళ్ళీ కార్యాలు చేస్తున్నారు.
<laughs> అవును.
అంటే విచిత్రమైన పోకడ, వింత పోకడ అంటూ ఉంటాం.
అవును.
ఇవి కాదు అసలు. అరవై సంవత్సరాలకి అర్ధాయుషు రాగానే జ్యోతిష్శాస్త్ర ప్రకారం మృత్యువు ఉగ్రరథం అనేటువంటి ఒక రథాన్ని ఎక్కువస్తాట వీళ్ళని కబళించడానికి.
ఓకే. ఓకే. అప్పటి నుంచి షురు. ఓకే.
అరవై సంవత్సరాలకి ఆ ఉగ్రరథ శాంతి చేయటమే Shashti Purti పరమార్థం.
ఆహాహా!
ఈ ఉగ్రరథ శాంతి కూడా మనం ఏదో ఒక రోజులో ఏదో పూజ చేసుకుంటున్నాం, నామకావస్థగా మిగిలినంతా మనం ఫంక్షన్ చేసుకుంటున్నాం.
అవును.
అసలు చేయవలసిన విధానం మూడు రోజుల పాటు చేయాలి.
ఆ!
మూడు రోజుల పాటు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, మృత్తికా స్నానం అంటే తులసి కోటలో ఉండేటువంటి మట్టిని నెత్తిన పెట్టుకుని స్నానం చేయాలి, నదీ స్నానం చేయాలి, తర్వాత మంగళా స్నానాలు చేయాలి.
ఆ!
ఇప్పుడు మనం ఒంటికి మొత్తం నలుగు పెట్టి స్నానం చేస్తాం.
అవును. అవును.
మంగళా స్నానం చేసి మరలా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, అంకురార్పణ, దీక్షాధారణ, మంటపారాధన. ఈ మంటప ఆరాధన అంటే మనం వ్రతం చేసేటప్పుడు నవగ్రహాలు పెడుతూ ఉంటాం.
అవును.
Shashti Purti కి మూడు వందల అరవై ఐదు కలశాల స్థాపన చేయాలి.
బా!
సంవత్సరంలో మనకి ఎన్ని రోజులు? మూడు వందల అరవై ఐదు రోజులు.
అవును.
మూడు వందల అరవై ఐదు రోజులకి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క దేవత అధిపతిగా ఉంటూ ఉంటారు.
ఓకే.
ఇరవై ఏడు నక్షత్రాలు, అరవై సంవత్సరాలు, రెండు ఆయనాలు, ఆరు ఋతువులు, పన్నెండు మాసాలు, ఏడు వారాలు, తొమ్మిది గ్రహాలకి ఉపగ్రహాలు, ఇరవై ఏడు, ఇవి మొత్తం చూసుకుంటే మూడు వందల అరవై ఐదు అవుతూ ఉంటాయి మనకి.
హ్మ్.
ఈ మూడు వందల అరవై ఐదు మందిని మహామంటపారాధన అంటాం. వీళ్ళందరినీ ఆవాహనం కలశ రూపంలో చేయమని చెప్తుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఉండేటువంటి శక్తిని బట్టి నూట ఎనిమిది కలశాలు పెట్టుకొని చేస్తున్నారు.
ఓకే.
దీంట్లో ప్రధాన కలశాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని కలశాల్లో ఆవాహనం చేసి ఈ మూడు వందల అరవై ఐదు కలశాల్లో కూడాను మృత్యువుని జయించేటువంటి వాడు ఎవరు? మృత్యుంజయుడు ఈశ్వరుడు. ఇక్కడంతా కూడా ఈశ్వర ఆరాధనే, మొత్తం మృత్యుంజయ ఆరాధనే.
ఓకే.
దీంట్లో ప్రతి ఈ కలశంలో కూడాను వెండివి గౌరీ శంకరుల ప్రతిమలు వేసి మూడు ప్రధాన కలశాలు పెట్టి దీంట్లో శతఛిద్రఘటం అని చెప్పి ఒకటి పెడతామయ్యా. అంటే ఇప్పుడు మనం Shashti Purti చూస్తూ ఉంటే తెలుస్తుంటుంది, ఇట్లా జల్లెడలాగా ఇత్తడి జల్లెడ పట్టుకొని నీళ్లు పోస్తూ ఉంటారు.
అవును. అవును.
దాన్ని వంద చిల్లులు ఉంటాయి. ఛిద్రము అంటే రంధ్రము, శతఛిద్రఘటం అని చెప్పి దాంట్లో మృత్యుంజయుడిని ఆవాహనం చేస్తారు.
అచ్చా! ఓహో!
నల్ల కమ్మలి, ఉప్పు, ఇనుము ఇట్లాంటి వాటితో మృత్యుంజయుడిని ఆవాహనం చేసి దాని మీద నుంచి నీళ్లు పోయడానికి గల కారణం ఏంటంటే మృత్యువు సంతోషపడి ఆయన మీద నుంచి వచ్చినటువంటి ఆశీర్వచనం ఏదైతే ఉంటుందో ఆ నీళ్ల రూపంలో వీళ్ళ మీద పడుతూ ఉంటుంది. వీళ్ళకి మృత్యు దోషాలు పోతాయి, మృత్యుంజయులు అవుతారు అని చెప్పి శాస్త్రం.
ఆ! అబ్బబ్బా!
దీంట్లో సూర్య నమస్కారాలు, నవగ్రహ జపాలు, వాళ్ళ నక్షత్ర జపాలు, దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నక్షత్ర జపాలు, అలాగే మృత్యుంజయ జపాలు, హోమాలు, మూడు వందల అరవై ఐదు దేవతలను ఎవరినైతే ఆవాహన చేసామో వాళ్ళ హోమం, రుద్రహవనం, ఆయుష్య హోమం, ఇవన్నీ కూడా హోమాలు మూడో రోజున అవుతాయి. మూడో రోజున దశదానాలు అంటే పది దానాలు, షోడశ దానాలు అంటే పదహారు, ఇరవై ఆరు ఇరవై ఆరు రకాల దానాలు ఇచ్చి తదుపరి వీళ్ళకి అవభృత స్నానం అంటారు ఈ స్నానాన్ని.
హ్మ్.
ఈ అవభృత స్నానం చేయించిన తర్వాత ఆశీర్వచనం ఇస్తే ఆ నీళ్లు ఏవైతే పడుతున్నాయో వాళ్ళకు ఉండేటువంటి అపమృత్యు దోషాలు పరిహారమై మృత్యుంజయులు అవుతారని చెప్పి శాస్త్రం చెబుతుంది.
ఓకే. హ్మ్.
Shashti Purti పరమార్థం ఇది.
<laughs> అసలు సంబంధమే లేదు.
ఇంత ఉంది లేదు.
ఓకే.
ఈ శాస్త్రం ఏం చెబుతుందంటే Shashti Purti అరవై సంవత్సరాల గనక చేయగలిగితే పదేళ్ల ఆయుష్ పెరుగుతుంది అంటాడు.
ఓకే.
దీన్ని మనం సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయొచ్చు అయ్యా.
ఓకే.
ఎలా? అరవై సంవత్సరాలకి ఉండేటువంటి బాధ్యతలు మొత్తం తీరిపోతాయి. కూతుళ్ళకి పెళ్ళిళ్ళై అల్లుళ్ళు వచ్చేస్తారు, వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకుంటుంటారు. కొడుకులకు పెళ్ళిళ్ళై కోడళ్ళు వస్తారు, మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళ హడావుడు వాళ్ళు ఉంటారు.
అవును.
కేవలం వీళ్ళిద్దరు మాత్రమే ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు.
అవును.
ఇక్కడ మన శాస్త్రం కూడా ఎంత గొప్పగా ఆలోచిస్తుందంటే అయ్యా, Shashti Purti దంపతులకు వాళ్ళు వాళ్ళు చేసుకోకూడదు, పిల్లలు మాత్రమే చేయాలని చెప్పి ఒక సంబంధం పెట్టింది.
నియమం పెట్టింది. అవును.
ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఈ పిల్లలు Shashti Purti చేయడానికి వీళ్ళ దగ్గరకు వస్తున్నారుగా, బంధువులందరూ వస్తున్నారుగా.
అవును. రావాల్సిందే కదా! అవును.
వచ్చినప్పుడు వీళ్ళకి సంతోషం పెరుగుతుందా లేదా?
బ్రహ్మాండంగా.
సంతోషమే సగం బలం అని చెప్పి మనం చెప్పుకుంటూనే ఉంటాం.
అవును. అవును.
దాంతో సైంటిఫిక్గా వాళ్ళకి ఆనందం ఏదైతే ఉందో ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఆయుష్ని పెంచుతుంది.
ఓహోహో!
పదేళ్ళ ఆయుష్ పెరుగుతుంది. మరలా డెబ్బై ఏళ్ళు వచ్చేసరికి మృత్యువు మరలా భీమరథం అనేటువంటి రథాన్ని ఎక్కువస్తాడు.
హ్మ్.
ఆయన్ని మరలా ఇదే ప్రాసెస్లో పూజ, మూడు రోజులు మూడు వందల అరవై ఐదు కలశాలు, Bhimaratha Shanti.
హ్మ్.
అంటే ఏ రథమైతే ఎక్కువస్తున్నాడో ఆ మృత్యువుని ఆ రూపంలో శాంతిపరచడం.
ఓహ్!
Bhimaratha Shanti డెబ్బై సంవత్సరాలు కనుక చేస్తే పద్నాలుగు సంవత్సరాల ఆయుష్ పెరుగుతుందంటాడు శాస్త్రం.
బా!
ఎనభై నాలుగు సంవత్సరాలు వస్తాయి. ఎనభై నాలుగేళ్లకి ఎవరు లెక్క వేసుకున్నా మనం పుట్టిన రోజు నుంచి తప్పనిసరిగా వెయ్యి పౌర్ణాలు వెయ్యి అమావాస్యలు వెళ్ళిపోతాయి.
హ్మ్. అచ్చా! Sahasra Chandra Darshanam అంటారు ఇదేనా?
ఎనభై నాలుగేళ్ళకి చేస్తాం Sahasra Chandra Darshanam.
ఓహో! హ్మ్.
ఈ Sahasra Chandra Darshanam చేసినట్టయితే ముప్పై ఆరేళ్ల ఆయుష్ పెరుగుతుందంటాడు.
ఆ!
వెరసి నూట ఇరవై సంవత్సరాలు సంపూర్ణమైనటువంటి ఆయుష్తో బ్రతకవలసినటువంటి ఆయుష్.
ఓకే.
మరి పితృదోషానికి షష్ఠి పూర్తికి సంబంధం ఏంటి అనేటువంటి విషయానికి వస్తే, ఇక్కడ మనం అరవై సంవత్సరాలకు Shashti Purti చేస్తున్నాం.
హ్మ్. యెస్. యెస్.
నూట ఇరవైలో సగం అరవై. అరవై ఏళ్ళు కూడా బ్రతకకుండా ముందు చనిపోతుంటారు చూడండి.
అవును.
నలభై ఏళ్ళకి, ముప్పై ఏళ్ళకి, నలభై ఐదు ఏళ్ళకి, యాభై ఏళ్ళకి, యాభై ఐదు ఏళ్ళకి, పద్నాలుగేళ్ల దగ్గర నుంచి.
అవును.
ఇక్కడ ఏంటంటే మన జ్యోతిష్ శాస్త్రం కూడా ఏం చెబుతుందంటే ద్వాదశ వర్షం అంటే పన్నెండు సంవత్సరాల దగ్గర నుంచి ఊహ కరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది మనిషికి.
అవును.
మన జాతకం చెప్పడం కూడా పన్నెండేళ్ల దగ్గర నుంచి జాతకం చెప్తాం. ముందు పుట్టిన వెంటనే దోషాలు మాత్రమే పరిహారం చేసుకోవడానికి జాతకం చూస్తాం, కానీ వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతుంది ఏంటనేది పన్నెండేళ్లకు మాత్రమే జాతకం చూస్తాం.
అచ్చా! ముందు చెప్పరు. అచ్చా! ఓకే.
ఆస్ట్రా అంటే మనం జాతకం అనేది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూస్తాం. మన హస్త సాముద్రికం చూస్తారు చూడండి, వాళ్ళు కూడా పన్నెండేళ్లకే చూస్తారు. ఎందుకంటే ఈ రేఖలు మొత్తం కూడా ఫామ్ అవ్వడం అనేది పన్నెండేళ్ల దగ్గర నుంచి కరెక్ట్గా ఫామ్ అవుతూ ఉంటాయి.
ఓహ్! ఓకే. ఓకే.
అంతవరకు డిపెండెన్స్ వీళ్ళంతా పేరెంట్స్ మీద కదా.
అవును. అవును. అవును.
పన్నెండేళ్ల దగ్గర నుంచి అరవై ఏళ్ల లోపల చనిపోయేటువంటి వాళ్ళ ఆత్మ ఘోష ఏదైతే ఉంటుందో అది పితృదోషం అంట.
ఓకే. ఓకే.
మరి ఎందుకు వస్తుంది? అరవై ఏళ్ల లోపల ఎవరో చనిపోతే మాకెందుకు వస్తుంది అనేటువంటి విషయానికి వస్తే, బాగా ఆకలేసింది, కంచం నిండా మంచిగా పంచభక్ష పరమాన్నాలు పెట్టుకున్నాం, రెండే ముద్దలు తిన్నాం, ఆకలి తీరుతుందా?
హ్మ్.
అర్ధాకలే కదా, సంపూర్ణమైన ఆకలి కాదు కదా.
అంతే కదా!
నూట ఇరవై సంవత్సరాలు బ్రతకవలసినటువంటి ఒక మనిషి అరవై ఏళ్ళు కూడా బ్రతకకుండా చనిపోతుంటే ఆత్మఘోష ఉంటుందా? ఉండదా?
ఓకే.
మన పితృదేవతలు అని చెప్పి పిలుస్తుంటాం చనిపోయిన వాళ్ళని.
అవును.
బ్రతుకున్నప్పుడు తల్లిదండ్రులు దేవతలే, చనిపోయిన తర్వాత కూడా పితృదేవతలనే పిలుస్తూ.
అవును. పితృదేవతలనే పిలుస్తాం మనం.
మరి వాళ్ళు అలా చనిపోతే అసలు వాళ్ళ చావుకి మా దోషానికి సంబంధం ఏంటి అనేటువంటి విషయానికి వస్తే, దీన్ని కూలంకషంగా చెప్పుకోవాలి అంటే అయ్యా, ఒక మనిషి చనిపోయిన తరువాత కర్త ఎవరైతే కుమారుడు ఉంటాడో, కర్మ చేసే కుమారుడు తడి బట్టలు కట్టుకొని, మనం తల కొరివి పెట్టే దగ్గర నుంచి కూడా మొత్తం తెల్లటి బట్టలు కట్టుకొని తడి బట్టలు కట్టుకొని తల కొరివి పెడతాడు.
అంతే కదా! అవును. అవును.
ఎందుకు పెడతారు అనేటువంటిది ఒక చాలామందికి తెలియనటువంటి విషయం. ఏదో మడి కట్టుకున్నారు అని అనుకుంటారు, కానీ అసలు విషయాన్ని గరుడు పురాణం ఈ విషయంలోకి వెళ్తే మనం ఎప్పుడైతే శవదాహనం చేయడానికి తీసుకొని వెళ్తూ ముందుగా వీడు స్నానం ఎందుకు చేస్తున్నారు అనేటువంటి విషయానికి వెళ్తే, శవదాహనం చేసేటప్పుడు ఆ దా శవంలో ఉండేటువంటి ఆత్మ ఏదైతే ఉంటుందో అది ఘోషిస్తూ ఉంటుంది ఆ వేడితో,
అవును. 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 ఓకే.
తాపం, మంట కాలుతూ ఉంది కదా.
అవును. అవును.
మరి వీడికి ఎందుకు చల్లటి వస్తువునంటే, పన్నెండు రోజుల పాటు ఎవరైతే కర్త ఈ కర్మ చేస్తూ ఉంటాడో వాడిలో వాళ్ళ ఆత్మ ప్రవేశం జరుగుతుందని చెప్పి గరుడు పురాణం చెబుతాం.
ఓహ్!
వాళ్ళ తాపం తీరడానికి వీడి తడి బట్టలు కట్టుకోవాలి.
అచ్చచ్చచ్చ! ఓకే.
వీడి తడి బట్టలు కట్టుకుంటే వాడికి తాపం తీరుతుంది, వీళ్ళలో ఉన్న తాపం ఆత్మకి.
అవునవును.
అలాగే కర్మలో కూడా పన్నెండు రోజుల పాటు రోజుకు మూడు సార్లు స్నానం ఉంటుంది. మృత్తికా స్నానం అని చెప్పి తులసి కోటలో మట్టి తీసుకొని, నదిలో మట్టి తీసుకొని నెత్తిన పెట్టుకొని స్నానం చేస్తారు.
హ్మ్.
ఎందుకు అంటే అది కూడా తాపోపశమనార్థం, తాపతృప్త్యర్థం అని చెప్పి చెబుతూ ఉంటారు. తాపం తగ్గడానికి, తాపం తృప్తి చెందడానికి కోసమే ఈ స్నానాలన్నీ కూడా చేయమని చెప్పి శాస్త్రం.
యాహ్!
దాంతోపాటు తిలతర్పణాలు, ఇప్పుడు తిలోదకాలు అని చెప్పి ఇంటి పేరిట వాళ్ళు వదులుతారు.
అవును. అవును. అవును.
తర్వాత ధర్మోదకాలు అని చెప్పి తెలిసిన బంధువులందరూ కూడా వదులుతుంటారు. ఇది కూడా తాపోపశమనార్థం, తాపతృప్త్యర్థమే. ఈ నీళ్లు వదులుతుంటే వాళ్ళకి తాపం తగ్గుతూ ఉంటుంది.
ఓహ్!